barley గింజలు ఫైబర్ పుష్కలంగా కలిగి ఉంటాయి. ఇది డయాబెటిస్ వ్యాధిగ్రస్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ తొలగించుకోవడానికి barley గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఇందులోని ఫైబర్ రక్తంలోని కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది. barley గింజలను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా barley గింజలను రాత్రంతా నీళ్లలో నానబెట్టాలి. ఆ తర్వాత నానిన గింజలను నీళ్లలో ఉడకబెట్టాలి. ఇప్పుడు ఈ నీళ్లు చల్లారిన తర్వాత కొద్దిగా తేనె కలపాలి. అలాగే నిమ్మకాయ పిండుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. barley గింజలు మీ శరీరంలో ఉండే ఉష్ణోగ్రతను కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అలాగే గట్ బ్యాక్టీరియాను ఉత్పత్తి చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. barley గింజలు పెద్ద మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థను క్లీన్ చేయడానికి ఉపయోగపడటంతో పాటు మలబద్ధకానికి ఉపయోగపడుతుంది. barley గింజలు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది మీ రక్తపోటును కంట్రోల్ చేసేందుకు ఉపయోగపడతాయి.